Hi friends, welcome to Jyothirmayam study circle. గత కొన్ని రోజులుగా మనం గ్రూప్ 2కి సంబంధించినవి క్వశ్చన్స్ అనేవి టాపిక్ వైజ్గా చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్ అయ్యేలోపు మనం టాపిక్ వైజ్గా క్వశ్చన్స్ చేస్తూ దానికి సంబంధించిన క్వశ్చన్స్ టెస్ట్ సిరీస్ కూడా మనకి అందుబాటులో ఉంది. ఆ టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అందుబాటులో ఉందండి, ఒకసారి గమనించగలరు. అతి తక్కువ ధరకే ఉంది. ఆ యాప్లో మనకి క్వశ్చన్స్ కూడా మనం అందించడం జరుగుతుంది. అలాగే డైలీ కూడా మనం గ్రూప్ 2కి సంబంధించినవి సిలబస్ వైజ్గా టాపిక్ వైజ్గా మనం క్వశ్చన్స్ కూడా అందించడం జరుగుతుంది, గమనించగలరు. ఓకే అండి. అయితే ఈరోజు మనకి భారతదేశం ఆంధ్రప్రదేశ్ నేలలు, ఉద్భిజ్జ సంపద, అడవులు దానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటిని కొన్ని క్వశ్చన్స్ అనేవి తయారు చేయడం జరిగింది అండి. అది ఒకసారి మనం చూద్దాం. ఏంటి అని అంటే ఫస్ట్ క్వశ్చన్, ఒండ్రుమట్టి నేలలకు సంబంధించి సరికానిది గుర్తించండి అని చెప్పి ఇచ్చారండి. అయితే ఇందులో సరైనదా సరికానిదా అని అంటే సరికానిది గుర్తించమన్నారు, ఇన్కరెక్ట్ ఆన్సర్ అనమాట. అయితే ఇక్కడ అత్యంత సారవంతమైన నేల. అవునండి, మనకి నేలలకు సంబంధించిన చూసుకుంటే మనకి National Bureau of Soil Survey and Land Use Planning అని చెప్పి భారతదేశంలో ఒకటి ఉంది అండి. అలాగే ఐకార్ అని చెప్పి నియంత్రణలో పనిచేసే సంస్థ అది. అది 10 రకాలైన నేలల్ని గుర్తించడం జరిగింది. అందులో మనకి ఒండ్రుమట్టి నేలలు, నల్లరేగడి, ఎర్ర నేలలు, లాటరైట్, ఎడారి నేలలు, పర్వత ప్రాంత నేలలు, బూడిద నేలలు, అలాగే ఎరుపు నల్లటి నేలలు, అలాగే మంచుతో కూడిన నేలలు, ఉపపర్వత ప్రాంత నేలలు అని చెప్పి కొన్ని నేలలకు సంబంధించినవి ఉన్నాయి. అందులో ఒండ్రుమట్టి నేలలకు సంబంధించి క్వశ్చన్ అడిగాడు. ఇక్కడ ఒండ్రుమట్టి నేలలకు సంబంధించిన చూసుకుంటే ఒండ్రుమట్టి నేలలకు సంబంధించిందంటే అసలు ఒండ్రుమట్టి నేలలు ఎలా ఏర్పడతాయి అని అంటే మనకి నదుల ద్వారా కానీ, సో హిమాలయాల నదులు కానీ, మనకి డెల్టా నదులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వాటి విడుదల చేయని డిపాజిట్స్ ద్వారా మనకి కొంత ఇసుక ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి నేలల్ని మనం ఒండ్రుమట్టి నేలలు అని అంటాం. ఇవి అత్యంత సారవంతమైన నేలలు. అలాగే మనకి ఎక్కడెక్కడ లభిస్తాయంటే గంగా నది, బ్రహ్మపుత్ర నది డెల్టా దగ్గర, ఒడిస్సా మహానది, అలాగే ఆంధ్రప్రదేశ్ కృష్ణ గోదావరి డెల్టా, కావేరీ డెల్టా, అలాగే కేరళలో పశ్చిమ కనుమల ప్రాంతం దగ్గరలో నర్మదా డెల్టా, నర్మదా ప్రాంతం దగ్గరలో ఉండే లోయలకు సంబంధించి, అలాగే తప్తీ లోయ దగ్గరలో, ఇలాంటి ప్రాంతాల్లో మనకి ఒండ్రుమట్టి నేలలు అనేవి కనిపిస్తాయి. ఏవైతే నదుల ద్వారా నిక్షేపించిన పోషకాలు ఏవైతే ఉంటాయో అలాంటి నేలలనే మనం ఒండ్రుమట్టి నేలలు అని అంటాం. ఇందులో మనకి సుమారుగా 143 మిలియన్ హెక్టార్ల భూమి విస్తరించి ఉంది. 43%. ఇది మన భారతదేశ భూభాగంలో ఎంత శాతం అంటే 43%. అలానే దీంట్లో మనకి పొటాష్, సున్నం, ఫాస్ఫరిక్ ఎక్కువగా ఉండి నత్రజని హ్యూమస్ అనేది తక్కువగా ఉంటుంది అనమాట. నత్రజని హ్యూమస్ తక్కువగా ఉంటుంది. మనకి కొత్త ఒండ్రుమట్టి నేలను ఖాదరని, పాత ఒండ్రు మట్టి నేలను బంగారు అని చెప్పి పేర్కొనడం కూడా జరుగుతుంది. ఇవి ఒండ్రు మట్టి నేలలకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్. అయితే ఇక్కడ సరికానిది ఏది అని ఇచ్చారు. నేను ఇందాక చెప్పా, హ్యూమస్, నత్రజని అంటే నైట్రోజన్, ఈ రెండు కూడా తక్కువగా ఉంటాయి, లోపించి ఉంటాయి అని చెప్పి పేర్కొన్నాను. అంటే ఇక్కడ చూడండి, క్వశ్చన్లో సారవంతమైన నేల 43% విస్తరించి ఉంది, పొటాష్, సున్నం, ఫాస్ఫరిక్ ఎక్కువగా ఉంటుంది, గంగానది డెల్టా, గోదావరి డెల్టాలో లభ్యమవుతుంది. ఈ నాలుగు కరెక్టే. లాస్ట్ ఇది హ్యూమస్ తక్కువగా ఉంటుంది కానీ ఎక్కువగా ఇచ్చారు. సరికాని అంశం ఏది? ఇది సరికాని అంశం. నల్లరేగడి నేలలకు సంబంధించి సరికానిది గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. మహారాష్ట్ర, గుజరాత్ ప్రాంతాలలో లభిస్తుంది నల్లరేగడి నేలలకు సంబంధించి. అలాగే పత్తి పంటకు అనుకూలమైనది, హ్యూమస్ తక్కువగా ఉంటుంది, నత్రజని ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పి ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో సరికాని అంశాన్ని గుర్తించండి అని చెప్పి ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నల్లరేగడి నేలలకు సంబంధించి చూసుకుంటే మనకి ఈ నల్లరేగడి నేలలు ఎలా ఏర్పడతాయి అంటే బసాల్ట్ శిలల ద్వారా ఏర్పడతాయి. ఏంటి అని అంటే మనకి లావా ఇవన్నీ అగ్నిపర్వతాలు ఉంటాయి. అగ్నిపర్వతాల నుండి వచ్చే లావా ఏదైతే ఉందో ఆ లావా ఎంతవరకు విస్తరిస్తే ఆ నేల అంతా కొన్ని సంవత్సరాలకి ఎండి ఇవన్నీ అయ్యి అవి నల్లగా ఏర్పడి కొంత ఇదనేది ఏర్పడుతుంది అనమాట. అలాంటి నేలల్ని మనం బసాల్ట్ నేలలు అని అంటాం. వాటినే నల్లరేగడి నేలలు అని అంటాం. అవి ఎక్కువగా మనకి తనను తాను దున్నుకునే నేలలు అని అంటాం, రేగడి నేలలు అంటాం. ఎందుకు తనను తానే దున్నుకునే అని అంటే ఏం చేస్తుంది అని అంటే ఇది వర్షాకాలంలో వర్షాలు బాగా లేకపోతే నీరు ఎక్కువగా ఉంది కాలం, నీరు కానీ ఎక్కువగా ఇచ్చామనుకోండి, అందించామనుకోండి, నీటిని ఒడిసి పట్టుకొని బురద బురదగా మట్టిగా కొంత ఇదిగా కనిపిస్తుంది అనమాట. అలానే మనకి ఒకవేళ ఎండాకాలం కానీ ఇలాంటి వచ్చాయనుకో, బాగా ఎండింది అనుకోండి, క్రాక్స్లా రావడం అనమాట. అలా మనకి నల్లరేగడి నేలలు ఉంటాయి. అంటే క్రాక్స్లా రావడం వల్ల తనకు దాంట్లో గాలి ద్వారా నైట్రోజన్ ఇచ్చేసుకొని భూమిలోకి నైట్రోజన్ అందించేటట్టుగా చేసుకుంటుంది. అంటే మనకి నైట్రోజన్ అనేది మన భూముల్లో ప్రధానంగా తక్కువ కదండి. అలా నైట్రోజన్ని తను తానుగా ఇచ్చేసుకుంటుంది. అంటే తనకు తానుగానే అలా చేసుకుంటుంది. అంతేగాని ప్రత్యేకంగా మనిషి వెళ్ళి అది చేసేటట్టుగా లేదు. ఆ భూమి తనకు తానుగానే ఇచ్చేసుకుంటుంది అనమాట. అందుకు తనకు తానుగా దున్నుకునే నేలలు అని కూడా అని అంటారు. దీనికి పత్తి పంటకు ప్రధానంగా అనువైనది అనమాట. ప్రధానంగా పత్తి పంట వేయడానికి అనుకూలమైనది నల్లరేగడి నేలలు. అలాగే మహారాష్ట్ర, గుజరాత్ కానీ, అలాగే మధ్యప్రదేశ్ మాల్వా పీఠభూమి కానీ ఇవన్నీ మనకి కనిపిస్తాయి అన్నమాట. అలానే మనకి ఇక్కడ నత్రజని, ఫాస్ఫరస్, హ్యూమస్ అనేవి తక్కువగా ఉంటాయి. ఏంటండి, నత్రజని, ఫాస్ఫరస్, హ్యూమస్ అనేవి తక్కువగా ఉంటాయి మనకి మహారాష్ట్ర, గుజరాత్ ఈ ప్రాంతాల్లో. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్లో నంద్యాల, అనంతపురం ప్రాంతాల్లో కూడా ఇవి విస్తరించి ఉన్నాయన్నమాట నల్లరేగడి ప్రాంతాలు. అయితే ఇక్కడ నత్రజని, ఫాస్ఫరస్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా ఉంటాయి అన్నాము, కానీ ఇక్కడ తక్కువగా ఉంటాయి. ఇది సరికాని అంశం.
ఓకేనండి. నెక్స్ట్ క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లో ఏ నేలలు, నెలలో కాదండి, నేలలు ఎక్కువగా లభిస్తాయి అన్నారండి. ఇక్కడ ఉండ్రు కాదండి, ఒండ్రు మట్టి నేలలు, ఎడారి నేలలు, అలానే మనకి పర్వత నేలలు, అలానే మనకి నల్లరేగడి నేలలు, అలానే మనకి ఎర్ర నేలలు అని చెప్పి ఉన్నాయండి. అయితే వీటిల్లో ఏది ఎక్కువగా, ఏ నేలలు ఎక్కువగా ఉంటాయంటే ఎర్ర నేలలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉంటాయి. సుమారుగా 65% ఆంధ్రప్రదేశ్ భూభాగంలో మనకి లభిస్తాయి. విశాఖపట్నం కానీ మనకి, అలాగే మనకి విశాఖపట్నం కానీ, అలాగే మనకి అనంతపురం ఆ ఏరియాస్లో కానీ, అలానే మనకి తూర్పుగోదావరి జిల్లాల్లో కానీ, అలాగే ఈ నెల్లూరు, కడప ఈ జిల్లాల్లో కానీ, మనకి శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాలు ఉన్నాయి కదా, అక్కడ కూడా మనకి లభిస్తుంది అనమాట. ఈ నేల. అలాగే చెరుకు, పత్తి ఏవైతే బాగా పండించగలుగుతున్నామో ఆ పండించడానికి ఎర్ర నేలలు కొంత ఉపయోగపడతాయి. నీటిపారుదల సౌకర్యం ఇచ్చామంటే ఇది బాగానే ఉంటుంది. అలాగే పండ్ల తోటకు సాగుకు బాగా ప్రాధాన్యత అనేది మనకి కనిపిస్తుందండి. ఇది నైట్రోజన్, ఫాస్ఫరస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది ఈ ఎర్ర నేలల్లో అన్నమాట. ఓకేనండి. ఇది ఆంధ్రప్రదేశ్లో ఏ నేలలు ఎక్కువగా లభిస్తాయి అని అంటే ఎర్ర నేలలు 65%. ఇది మనకి గ్రూప్ 3 2018లో ఎగ్జామ్ జరిగిందండి. గ్రూప్ 3 ఏబిపిఎస్సిది, దాంట్లో ఈ క్వశ్చన్ ఇచ్చారండి, డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. అలాంటి ఆ క్వశ్చన్స్ అనేవి మనం ఒకసారి టచ్ చేద్దామని చెప్పి ఒకసారి చెప్పడం జరిగింది అండి. ఓకేనండి. మనకి మృత్తికా క్రమక్షయం, వృత్తిక అని పడిందండి. మృత్తికా క్రమక్షయానికి, క్షామక్షయానికి అని పడిందండి. క్రమక్షయానికి క్రింది వాటిలో ఏవి కారణాలుగా చెప్పవచ్చు అని చెప్పి పేర్కొనడం జరిగిందండి. ఏదండి? అటవీ నిర్మూలన. అవునండి, అటవీ నిర్మూలన వేస్తారు. విస్థాపన వ్యవసాయం. అవునండి, విస్థాపన వ్యవసాయం వల్ల కూడా మనకి ఈ క్రమక్షయం అనేది జరుగుతుంది. పోడు వ్యవసాయం, పోడో అని పడిందండి. పోడు వ్యవసాయం, పోడో కల్టివేషన్ అని అంటాం, అది కూడా ఒక కారణం. అలాగే రసాయన ఎరువులు ఎక్కువగా వినియోగించడం వల్ల కూడా మనకి దెబ్బతింటుంది అండి మృతిక సాయిల్స్. దానివల్ల కూడా మృత్తికా క్రమక్షయం అనేది గురవుతుంది. ఇవన్నీ కూడా మృత్తికా క్రమక్షయానికి గల కారణాలు అండి. ఇవన్నీ సరైనవే. ఓకేనండి, అన్నీ సరైనవే. మనకి 2021లో ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ అని చెప్పి ఒక రిపోర్ట్ వచ్చిందండి. దాని ప్రకారంగా అత్యధిక అటవీ విస్తీర్ణం గల రాష్ట్రం ఏది అని అంటే మధ్యప్రదేశ్. ఏదండి? మధ్యప్రదేశ్, తర్వాత అరుణాచల్ ప్రదేశ్, తర్వాత ఛత్తీస్గఢ్, తర్వాత హర్యానా అని చెప్పి ఇలా ఇచ్చారు. ఏది అత్యధిక అటవీ విస్తీర్ణం గల రాష్ట్రం అంటే 2021 ప్రకారంగా మధ్యప్రదేశ్ అండి. అయితే అత్యధిక అటవీ విస్తీర్ణం గల రాష్ట్రాలు ఏవేవి అంటే ఒకటి మధ్యప్రదేశ్, తర్వాత అరుణాచల్ ప్రదేశ్, తర్వాత ఛత్తీస్గఢ్, తర్వాత ఒడిస్సా అండి. ఈ నాలుగు కూడా అత్యధిక అటవీ విస్తీర్ణం గల రాష్ట్రాలు, గుర్తుపెట్టుకోండి. అత్యల్పంగా ఉండే రాష్ట్రాలు ఏదంటే హర్యానా, పంజాబ్, గోవా, సిక్కిం. హర్యానా చివరిదనమాట, తర్వాత పంజాబ్ వస్తుంది, దానికి ముందు గోవా వస్తుంది, దానికి ముందు సిక్కిం వస్తుంది. అంటే అత్యల్పంగా గల రాష్ట్రం ఏది అని అంటే హర్యానా. అత్యధిక విస్తీర్ణం గల రాష్ట్రం ఏదంటే మధ్యప్రదేశ్. అది 2021 ISFR ప్రకారంగా గుర్తుపెట్టుకోండి. అలానే ISFR ప్రకారంగా క్రింది వాటిలో ఏది సరైనది గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. జమ్మూ అండ్ కాశ్మీర్, అండమాన్ నికోబార్లో మనకి అత్యధికంగా విస్తీర్ణం గల కేంద్రపాలిత ప్రాంతాలు. ఓకేనండి. హర్యానా, పంజాబ్లు అత్యల్పంగా విస్తీర్ణం గల యూనియన్ టెరిటరీ రాష్ట్రాలు ఏవండి? అత్యధిక శాతం పరంగా అండి, శాతం పరంగా అని పడాలి, శాతం పరంగా అని పడలేదు, శాతం పరంగా అని పడాలి, అక్కడ పడలేదండి సెకండ్ ఆప్షన్లో, అది గుర్తుపెట్టుకోండి. అలాగే మిజోరాం అనేది శాతం పరంగా అత్యధిక విస్తీర్ణత గల రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్లో అటవీ విస్తీర్ణ పెరుగుదల రేటులో మొదటి స్థానం నిలిచింది. ఓకేనండి. ఇవి ఆప్షన్స్ ఇచ్చారండి. ఇప్పుడు 2021 ISFR ప్రకారంగా చూసుకుంటే అత్యధికంగా విస్తీర్ణం గల రాష్ట్రం మధ్యప్రదేశ్, అత్యల్పంగా అయితే హర్యానా. అత్యధికంగా విస్తీర్ణం కలిగిన కేంద్రపాలిత ప్రాంతం ఏది అని అంటే జమ్మూ అండ్ కాశ్మీర్, అత్యల్పంగా ఏది అంటే చండీగఢ్. అలాగే శాతం పరంగా చూసుకుంటే మిజోరాంకి ఎక్కువగా అటవీ శాతం అనేది ఎక్కువగా ఉంది, తక్కువ దేనికి ఉంది అంటే హర్యానాకు ఉంది. అలాగే యూనియన్ టెరిటరీస్ ప్రకారంగా తీసుకుంటే లక్షద్వీపులు ఏవైతే ఉన్నాయో అది అత్యధిక శాతం పరంగా అటవీ విస్తీర్ణం కలిగి ఉంది. అత్యల్పంగా శాతం పరంగా తక్కువగా ఏది ఉందంటే లడాక్ ఉంది. ఇవి మనకి ప్రధానంగా కనిపించేవి. ఓకేనండి. అయితే ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చారు? జమ్మూ అండ్ కాశ్మీర్, అండమాన్ నికోబార్లు ఏవైతే ఉన్నాయో అవి అత్యధిక విస్తీర్ణం గల కేంద్రపాలిత ప్రాంతాలు. అవునండి, జమ్మూ కాశ్మీర్ తర్వాత అండమాన్ నికోబారు, తర్వాత లడాక్, తర్వాత డామన్ డయ్యూ ఏవైతే ఉన్నాయో అవి అత్యధికంగా అటవీ విస్తీర్ణం గల 4 ప్రధానమైన రాష్ట్రాలు. ఓకేనండి. అత్యల్పంగా అయితే చండీగఢ్, లక్షద్వీపులు, పుదుచ్చేరి, న్యూఢిల్లీ. ఇవి గుర్తుపెట్టుకోండి. అంటే ఫస్ట్ది రైటే. సెకండ్ది ఏంటి? హర్యానా, పంజాబ్లు ఏవైతే ఉన్నాయో అటవీ శాతం పరంగా తక్కువగా ఉండేవి. అటవీ శాతం పరంగా ఎక్కువగా ఉండే రాష్ట్రాలు మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ. తక్కువగా ఉండేవి హర్యానా, పంజాబ్, రాజస్థాన్. ఇవి తక్కువగా ఉండేవి. హర్యానా, పంజాబ్లు అత్యధికంగా శాతం పరంగా అత్యల్పంగా ఉండే రాష్ట్రాలు. అవునండి, కరెక్టే. మిజోరాం శాతం పరంగా అత్యధిక విస్తీర్ణం గల రాష్ట్రం. అవునండి, అత్యధిక విస్తీర్ణం గల రాష్ట్రం ఏది? మిజోరాం. కరెక్టేనండి, మనం ఇందాక చెప్పుకున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో అటవీ విస్తీర్ణంలో పెరుగుదల రేటులో మొదటి రాష్ట్రంగా నిలిచింది. అవునండి, తెలంగాణ పెరుగుదల రేటులో మొదటి రాష్ట్రం ఏది అంటే ఆంధ్రప్రదేశ్. 2019 ఆ టైంలో కర్ణాటక ఉండేది. ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్ అత్యధిక పెరుగుదల రేటులో మనకి అత్యధికంగా ఎక్కువగా కనిపించేది ఆంధ్రప్రదేశ్, తర్వాత తెలంగాణ, తర్వాత ఒడిస్సా కనిపిస్తుంది అనమాట. ఇవి వీటికి సంబంధించినవి. ఇవన్నీ సరైనవే అంటే ఇవన్నీ సరైనవే. ఓకేనండి. నెక్స్ట్ క్వశ్చన్, సతత హరిత అరణ్యాలకు సంబంధించి సరైనది గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. ఇక్కడ సతత హరిత అరణ్యాలు అని అంటే ఎవర్ గ్రీన్ ఫారెస్ట్ అని అంటాం. ఎవర్ గ్రీన్ ఫారెస్ట్లో మనకి ట్రాపికల్ ఎవర్ గ్రీన్ ఫారెస్ట్ ఉంటాయి, అలాగే tropicals moist evergreen forest, tropical dry evergreen forest ఉంటాయి. అందులో ట్రాపికల్ మనకి ఈ ఓవరాల్గా చూసుకుంటే 200 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం కలిగినవి, 22 నుంచి 25 డిగ్రీల ఉష్ణోగ్రత కలిగి ఉన్న ప్రాంతాల్ని మనం సతత హరిత అరణ్యాలు అని అంటాం. ఈ అరణ్యాల్లో సుమారుగా 40 నుంచి 50 మీటర్ల ఎత్తులో వృక్షాలు, చెట్లు అనేవి మనకి కనిపిస్తాయి. అలాగే గట్టి కలపను కూడా అందిస్తాయి అన్నమాట. ఇవి మనకి ఎక్కువగా పశ్చిమ కనుమలు కానీ, అరుణాచల్ ప్రదేశ్లో కానీ, అలాగే మనకి అస్సాంలో కానీ, మేఘాలయ ఈ ప్రాంతాలు ఉన్నాయి కదండి, వాటిల్లో మనకి ఒరిస్సా కానీ, మనకి అండమాన్ నికోబార్ దీవుల దగ్గరలో కానీ ఈ ఈ దగ్గరలో మనకి ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట ఇవి సతత హరిత అరణ్యాలు. అలానే మనకి ఈ సతత హరిత అరణ్యాలలో ఈ ebony, mahogany, rosewood, rubber, iron wood, ivory wood, cedar ఇలాంటివి మనకి కొన్ని కనిపిస్తాయి అన్నమాట. ఏంటి కొన్ని వృక్షాలు అనేవి ప్రధానంగా కనిపిస్తాయి. ఇవన్నీ కరెక్టేనంటే ఇవన్నీ కరెక్టేనండి. ఒకసారి చూడండి, 200 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం కలిగి ఉంటుంది, అవును కరెక్టే. అలాగే 40 నుంచి 50 మీటర్ల ఎత్తులో వృక్షాలు ఉంటాయి, అది కరెక్టే. సింకోనా, రబ్బరు, మహాగని చెట్లు కనిపిస్తాయి, అవును అది కరెక్టే. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ కనుమలు వాళ్ళలో ఇవి కనిపిస్తాయి, అవును అన్నీ సరైనవే. ఓకేనండి, అన్నీ సరైనవే. క్రింది వాటిలో అటవీ ఉత్పత్తులకు సంబంధించి వినియోగాన్ని చెప్పండి అని చెప్పి ఇవ్వడం జరిగింది అనమాట. సరైన జతను ఇప్పుడు చూడండి, సిల్వర్ ఫర్ అగ్గిపెట్టెలు ఏవైతే ఉన్నాయో అవి సిల్వర్ ఫర్ అని ఏదైతే ఉందో అది అగ్గిపెట్టెలు తయారు చేయడానికి ప్యాకింగ్లోని వినియోగించడానికి చేస్తారు. దేవదారు ఏదైతే ఉందో అది మనకి రైల్వే పరిశ్రమల్లోని అలాగే కలప సంబంధించిన వాటిల్లో కూడా వినియోగిస్తారు. వట్టి వేర్లు ఏవైతే ఉన్నాయో అవి కూలింగ్ స్క్రీన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో వినియోగిస్తారండి. కుష్గడ్డి ఏదైతే ఉందో మనకి కుష్గడ్డి అనేది కూలర్స్లో వినియోగించాలి. ఇక్కడ మనం తప్పుగా పడింది, అది రాంగ్ అండి ఆప్షన్, అది రాంగ్ ఆప్షన్లా పడుతుందండి. కుష్గడ్డి అనేది మన కూలర్ల తయారీలో పనికొస్తుంది అండి. ఇక్కడ ఏమి ఇచ్చారు, ప్లైవుడ్ అని ఇచ్చారండి. ప్లైవుడ్ కాదు, ప్లైవుడ్ అనేది బిర్చ్ అనే కలప ద్వారా, బిర్చ్ అనే అటవీ ఉత్పత్తి ద్వారా మనకి ప్లైవుడ్ తయారీ వినియోగపడుతుందండి. మల్బరీ ఏదైతే ఉందో హాకీ స్టిక్స్, క్రికెట్ స్టంప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తయారీలో మనకి కనిపిస్తుందండి మల్బరీ. ఇవన్నీ సరైనవి అంటే ఇవన్నీ సరైనది కాదండి. ఇక్కడ వట్టి వేర్లు, కుష్గడ్డి ఏదైతే ఉందో కుష్గడ్డి కూలర్లకు సంబంధించింది, ప్లైవుడ్కి సంబంధించింది కాదు. ప్లైవుడ్కి సంబంధించింది బిర్చ్ అనమాట, బిర్చ్. ఇప్పుడు ఏ బిడిలు ఈలు ఏవైతే ఉన్నాయో అది ఆప్షన్ అనమాట, అన్నీ సరైనవి కాదు. ఓకేనండి. నెక్స్ట్ 2021 ISFR నివేదిక ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ ఎంత అటవీ విస్తీర్ణం కలిగి ఉంది అంటే 23.36%, 33%, 54.5%, 18.28% అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇందులో ఎంత శాతాన్ని కలిగి ఉందంటే 23.36% కలిగి ఉంది అనమాట. అటవీ విస్తీర్ణం చూసుకుంటే ఫారెస్ట్ కవర్ 18.28 ఉంటుంది. 5% అనేది మనకి చెట్లు ఇవన్నీ పొదలు ఇవన్నీ కలుపుకొని 5% అనమాట. టోటల్గా 23.36%గా మన రాష్ట్రం అనేది 2021 నివేదిక ప్రకారంగా ఉంది. అలానే ఇది దేశంలో ఎన్నో రాష్ట్రం అంటే 7వ స్థానంలో ఉంది అనమాట. దేశంలో ఎన్నో స్థానంలో ఉంది? 7వ స్థానంలో అటవీ విస్తీర్ణం పరంగా ఆంధ్రప్రదేశ్ అనేది ఉంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. నెక్స్ట్ మనకి వన్యమృగ సంరక్షణ కేంద్రాలకు సంబంధించింది ఒక క్వశ్చన్ పడిందండి. ఆ క్వశ్చన్కి సంబంధించి ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనకి కోరింగ ఎక్కడండి? కాకినాడలో. ఇక్కడ మనకి వైట్ బక్ వల్చర్స్ అనేవి మనకి బాగా కనిపిస్తాయండి. వైట్ బక్ వల్చర్స్ ఎక్కడ అండి? కోరింగ దగ్గరలో. అలాగే కౌండిన్యా అనేది చిత్తూరు. ఆసియన్ ఎలిఫెంట్స్ అనేవి మనకు బాగా కనిపిస్తాయి. నేలపట్టు తిరుపతి అండి. స్పాట్ బిల్డ్ పెలికాన్, ఈ నేలపట్టు తిరుపతికి సంబంధించింది మనకి ప్రీవియస్ ఇయర్స్లో క్వశ్చన్ అడిగాడండి, ఏ క్రింది నేలపట్టుకు సంబంధించింది ఏ జిల్లాలో ఉంది అని చెప్పి. అలాగే శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ అని చెప్పి కూడా మనకి ఒకటి ఉంటుందండి. అది అన్నమయ్య, ఇప్పుడైతే అన్నమయ్య తిరుపతి అనమాట. వాటికి సంబంధించి కూడా లాస్ట్ టైం ఒకసారి క్వశ్చన్ ఇచ్చారండి. అలాగే రోళ్లపాడు అని చెప్పి ఉంటుంది అండి. రోళ్లపాడు నంద్యాల మనకి ఇక్కడ ఉందండి ఆప్షన్. ఆ రోళ్లపాడు మీద కూడా మనకి క్వశ్చన్ పెట్టింది. ఎలా అంటే బట్టమేక పక్షి క్రింది వాటిలో ఏ వన్య సంరక్షణ కేంద్రానికి ప్రసిద్ధి అని చెప్పి ఇచ్చారండి. రోళ్లపాడు అనమాట. అది మనకి ప్రీవియస్ ఇయర్స్లో క్వశ్చన్ పడింది. రోళ్లపాడు అనమాట. ఎక్కడ ఉంటుంది? నంద్యాలలో. దేనికి ప్రత్యేకత అంటే బట్టమేకల పక్షికి ప్రత్యేకం అనమాట ఇది. ఓకేనండి, రోళ్లపాడు. ఓకే, కంబాలకొండ. కంబాలకొండ అనేది విశాఖపట్నంలో ఉంది అండి. ఎలా ఇచ్చాడంటే ఒకసారి మనకి క్వశ్చను, క్రింది వాటిలో కంబాలకొండ ఏ జూ పరిధిలో ఉంది? మనకు అక్కడ ఇందిరాగాంధీ జూ పార్క్ ఉంటుంది కదండి, ఆ జూ పార్క్ పరిధిలో ఉంటుంది అనమాట. అలానే ఇది ఎక్కడ ఉంది అంటే విశాఖపట్నంలో ఉంది. ఒకసారి క్వశ్చన్ కూడా అడిగారు. దేనికి బాగా ప్రసిద్ధి అని అంటే లెపార్డ్స్ ఏవైతే ఉన్నాయో దానికి బాగా ప్రసిద్ధి అండి కంబాలకొండ విశాఖపట్నం. ఇవి వీటికి సంబంధించినవండి. సంరక్షణ కేంద్రాలు కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఇవి వీటికి సంబంధించినవి. ఇంకా మరిన్ని అంశాలతో మనం మన యాప్లో క్వశ్చన్స్ టెస్ట్ సిరీస్ ద్వారా అందించడం జరుగుతుంది. మీకు ఇంకా ఏమైనా అంశాలకు సంబంధించినవి ఏమైనా సరే డౌట్ ఉన్నా సరే ఈ టెలిగ్రామ్ యాప్లో, అలానే మనకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. దాంట్లో మనకి మీ డౌట్స్కి సంబంధించినవి కూడా మనం చెప్తుంటాం అన్నమాట. మీ డౌట్స్ కూడా క్లియర్ చేస్తాం. ఇది ఈ రోజుకి సంబంధించిన అంశాలు. మరి నెక్స్ట్ క్లాస్లో మనకి నెక్స్ట్ టాపిక్ ఏదైతే ఉందో దాన్ని మేము పోస్ట్ చేస్తామండి. ఒకసారి అవి చదువుకోండి, వాళ్ళకి సంబంధించిన క్వశ్చన్స్ చేయండి. అలాగే మన టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్గా అతి తక్కువ ధరతో ఉంది, అది కూడా తీసుకోండి. అవి తీసుకొని మీకు సంబంధించిన క్వశ్చన్స్ అనేవి చేయండి. ఇవి వీటికి సంబంధించిన అంశాలు. మరిన్ని అంశాలతో నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Thank you, thank you very much. Please like, share, subscribe our Jyothirmayam study circle. Thank you, thank you very much.